మామూలుగా ఒక మనిషి అరిచినప్పుడు 70 నుంచి 90 decibels వరకు సౌండ్ క్రియేట్ అవుతుంది. డెసిబల్స్ అంటే సౌండ్ని కొలిచే యూనిట్ అన్నమాట. అలాగే సింహం 110 decibels, ఏనుగు 120 decibels, తిమింగలం 180 decibels వరకు ఉంటుంది. బట్ ఇవి వాటి యొక్క బాడీ సైజ్ బట్టి ఇంత సౌండ్ని క్రియేట్ చేయగలుగుతున్నాయి. బట్ ఇప్పుడు నేను చెప్పబోయే జీవి 3 to 5 centimeters మాత్రమే ఉంటుంది. దాని పేరు వచ్చి పిస్టల్ ష్రింప్, అంటే రొయ్య. దీనికి ఇంకో పేరు కూడా ఉంది, స్నాపింగ్ ష్రింప్. ఇది దాని యొక్క పెద్ద క్లాస్తో ఒక స్నాప్ చేస్తుంది. ఈ స్నాప్ మెకానిజం చాలా స్పెషల్. ఇది ఇలా చేసినప్పుడు ఒక జెట్ స్పీడ్తో ఒక బబుల్ క్రియేట్ అయ్యి విపరీతమైన సౌండ్ క్రియేట్ అవుతుంది. ఈ సౌండ్ గన్ షాట్తో సమానం. దగ్గర దగ్గర 220 decibels వరకు ఉంటుంది. అంటే ఈ బబుల్ పేలినప్పుడు 4700 degrees temperature create అయ్యి ఎదురుగా ఉండే సముద్ర జీవులు స్టన్ అయిపోయి అలా నిలబడిపోతాయి. అప్పుడు కావాల్సిన ఆహారాన్ని వేటాడుకుని తింటుంది. ఈ సౌండ్ సోనార్ ఇన్స్ట్రుమెంట్ ద్వారా డిటెక్ట్ అవుతుంది. ఈవెన్ నావీ పీపుల్ కూడా ఈ సౌండ్ వినగానే భయపడతారు, ఎవరన్నా ఎనిమీస్ అటాక్ చేస్తాకు వస్తున్నారేమో అని. బట్ కొంచెం సేపటికి అర్థమవుతుంది ఇది ఈ జీవి చేసిన పని అని. ఇదేనేమో పిట్ట కొంచెం కూతగనమంటే. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.